హాయ్, హలో, నమస్తే, welcome to our channel Simple Life with Niharika. Friends, ఈరోజు అయితే ఒక షాపింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. షాపింగ్ అంటే ఓ వేలు వేలు లక్షలు లక్షలు పెట్టయితే కొనలేదండి. చిన్నది నా మనసుకు నచ్చింది, ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్న ఒక ఐటమ్ ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో నా దగ్గర బ్లాక్ కలర్ క్రిస్టల్ బీడ్స్ అనేవి ఉన్నాయి ఆల్రెడీ. సో దానికి ఏంటంటే చిన్నవి సూత్రాలు లాంటివి తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. సో ఆల్రెడీ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నా దగ్గర చిన్న చైన్కి ఒక స్టోన్ లాకెట్ అనేది ఆల్రెడీ ఉంటుంది, లక్ష్మీదేవి అమ్మవారిది. నేను లాస్ట్ టైము వరలక్ష్మీదేవి వ్రతానికి తీసుకున్నాను అనమాట. సో ఆ లాకెట్ కాకుండా ఇంకొక రెండు చిన్న చిన్న లాకెట్ బొట్టు సూత్రాలు అంటారు కదా, సో గుంట సూత్రాలు అని కూడా అంటారు. సో చాలామంది ఇక్కడ మెడ దగ్గర వేసుకుంటారు, చాలా ట్రెడిషనల్ లుక్ వస్తుందన్నమాట. సో అలా తీసుకోవాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో అందుకోసం నేను జిఆర్టీ విజయవాడ విజిట్ చేశాను అనమాట. సో మా లోకల్గా అయితే నాకు ఒకటే నేను ఫస్ట్ చూపించాను కదా, ఒకటి చాలా ప్లాంక్గా ప్లెయిన్గా రేకులా ఉంది కదా, అది కనిపించింది. దానికి ఇంకొక పీస్ లేదని చెప్పారు, ఒకటే పీస్ అవైలబుల్గా ఉందని చెప్పారనమాట. సో అందు గురించి నేను వేరే మోడల్స్ కూడా చూస్తున్నాను అనమాట. లైట్ వెయిట్లో సూత్రాలు, సూత్రాలు అంటే అవి తాళికే వేసుకోగలం కానీ ఇలాంటి చిన్న చిన్న వాటికి వేసుకోలేం కదా. సో నా థాట్ ఏంటంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, రెండు హాఫ్ హాఫ్ గ్రామ్లో పడ్డాయనమాట. ఇవి లైట్ వెయిట్ అనమాట, లోపలంతా లక్క మనం వేసుకుని ఫిల్ చేసుకోవాలి. అండ్ ఈ సూత్రం వచ్చేసి నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది కాబట్టి ఇంకోటి తీసుకుంటే ఎలా ఉంటుంది అన్నట్టుగా చూస్తున్నాను అనమాట. సో నేను చెప్పాను కదా గుంట సూత్రాలు, ఇవి కూడా చాలా బాగుంటాయి. కానీ అందులో చిన్న సైజు ఉండుంటే నేను తీసేసుకునేదాన్ని, బట్ చిన్న సైజ్ అయితే దొరకలేదు. సో అందు గురించి నేను బ్లాక్ బీడ్స్కి అసలు ఏం సెట్ అవుతాయని చెప్పేసి ఇలా పెట్టి చూసుకుంటా ఉన్నాను అనమాట. సో రేట్ వచ్చేసి almost eight thousand seventy five rupees ఎంతో ఉంది ఆ రోజు. సో నా దగ్గర ఉన్న చైన్కి నేను వేసుకుంటున్న లాకెట్ అదనమాట. సో ఇప్పుడు సేమ్ అదే లాకెట్ ఇంకోటి తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను. సో అలాగే మా మదర్వి పాత పట్టెలు ఉంటే అవి కూడా మార్చమని అమ్మ చేతికి ఇచ్చి వెళ్ళిపోయారనమాట. సో మారుద్దామని అవి కూడా తీసుకెళ్ళాను, కానీ అదైతే పని అవ్వలేదు. ఎందుకంటే అమ్మ ఏం చేశారంటే మువ్వలు ఉండే ఉంటుంది కదా మనకి, ఇలా గుత్తులా వస్తుంది, అక్కడ జిఆర్టీ అని సింబల్ ఉంటుంది, అది అమ్మ తీసేశారు, మువ్వలు ఇష్టం లేక, మువ్వల సౌండ్ ఇష్టం లేక తీసేశారు. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను ఏంటంటే కోన పూస అండి, మధ్యలో మనం గొట్టం పూస వేసుకుంటాం కదా సూత్రానికి సూత్రానికి మధ్యలో. సో అది కూడా తీసుకున్నాను. సో ఒక లాకెట్ తీసుకున్నాను అండ్ ఒక గొట్టం పూసలా ఉంటుంది కదా కోన పూస అంటారు, అది కూడా తీసుకున్నాను అనమాట. సో అమ్మది పట్టీలు ఏవైతే ఉన్నాయో అవి నేను అక్కడ ఆచార్య గారు ఉంటారు. సో ప్రతి జ్యువెలరీ షాప్లో కూడా మనకి ఆచార్య గారు ఉంటారు. వాళ్ళు ఏంటంటే మెల్ట్ చేసి ఇది సైడ్ రేటు డస్ట్ తీసేసి అన్నీ చెప్తూ ఉంటారు. సో ఆయన టెస్ట్ చేశారన్నమాట. టెస్ట్ చేస్తే అమ్మ పట్టీలు ఇవి చాలా మంచి క్వాలిటీగా ఉన్నాయండి అని చెప్పేసి అన్నారు. సో మంచి క్వాలిటీగా ఉన్నాయంటే నాకు తెలిసి నేను చా చాలా నుంచి జిఆర్టీలోనే పర్చేస్ చేస్తాను, అంతే వెండి అయినా బంగారమైనా ఏదైనా సరే. సో నేను అన్నాను అయితే మనం హోల్డ్ చేద్దామండి, ఆ మువ్వలు ఉండే ఉంటాయి, ఉంటే కనుక మనకి రేట్ కొంచెం పెరుగుతుంది కదా అనేసి మొత్తం రేట్ అంతా వేయించుకుని నేనైతే సిల్వర్ అయితే ఇవ్వలేదు. బట్ నా దగ్గర ఏదైతే ఇది ఉన్నాయి కదా, సూత్రం తీసుకోవాలని వెళ్ళాను కదా, సో ఆ సూత్రం తీసుకుందామని అయితే మాత్రం నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. అండ్ అలాగే నా దగ్గర ఓల్డ్వి రెండు లక్ష్మీదేవి అమ్మవారి రూపులు ఉన్నాయన్నమాట. సో అవి ఇచ్చేసి ఈ కొత్తది ఇప్పుడు లక్ష్మీదేవి స్టోన్స్ రూపు ఏదైతే ఉందో అమ్మవారి అది తీసుకున్నాను. అండ్ కోనపూస ఒకటి తీసుకున్నాను అనమాట. సో నాకేంటంటే ఇది ఇంట్లో డైలీ వేర్ వేసుకోవడానికి కావాలి, ఒక ట్రెడిషనల్ లుక్ కనిపించాలి అని చెప్పేసి నాకు బ్లాక్ బీడ్స్ మెయిన్ ఏంటంటే నేను లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ తీసుకున్న బ్లాక్ బీడ్స్ చాలా సన్నంగా like official wear, like office వేర్కి అలా డైలీ యూస్కి బాగా యూజ్ అవుతాయి. అది కూడా చాలామంది అడిగారు నన్ను డైమండ్ లుక్ ఉందని చెప్పేసి. సో అది కూడా నేను జిఆర్టీలో తీసుకున్నాను. On and around six grams ఎంతో పడిందండి అది. సో నేను ఎప్పుడు జిఆర్టీలో వెండి చూసినా లేకపోతే ఏదైనా షాప్లో వెండి చూసానంటే డెఫినెట్గా నేను మట్టెలు అయితే కొనుక్కుంటాను. నాకు మట్టెలు అంటే అంత ఇష్టం అనమాట. నాకు పెళ్ళి ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ఈ ఇయర్కి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ సెవెంటీ మట్టెల జతలు అయితే మార్చుంటాను అనమాట. సో అంత ఇష్టం. అండ్ ఇది వచ్చేసి నేను రాజమండ్రి విజిట్ చేశానండి రీసెంట్గా. నా ఫ్రెండ్ని కలవడానికి నేను రాజమండ్రి అయితే విజిట్ చేశాను. సో రాజమండ్రి వెళ్ళిన తర్వాత మన లోకల్, మనం నేటివ్ ఆఫ్ రాజమండ్రి కాబట్టి సో ఒకసారి జిఆర్టీ వెళ్దాము. అండ్ నా పట్టీలు చాలా లావు పట్టీలు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ back నేను శ్రావణ మాసానికి రెండు వందల ఇరవై మూడు గ్రాములు పెట్టి నేను బాగా లావైన పట్టీలు తీసుకున్నాను. సో ఇది జిఆర్టీలోనే తీసుకున్నాను విజయవాడ. సో ఇక్కడ రాజమండ్రి వాళ్ళు ఏంటంటే మేడం ఇక్కడ సింబల్ లేదండి అనేసి వాళ్ళు డౌట్ పడ్డారు. నేను అన్నాను లేదండి మీరు ఆల్మోస్ట్ విజయవాడలో పెట్టి ఛానల్ అవుతుంది, అక్కడే తీసుకున్నాను నేను, నాకు బాగా గుర్తు, ఎందుకంటే నేను వేరే షోరూమ్ వెళ్ళిందే లేదు, ఎప్పుడు జిఆర్టీ జిఆర్టీఏ. సో అందుకోసం అనమాట. అంటే వాళ్ళు అక్కడ కాల్ చేసి నా ఫోన్ రిఫరెన్స్ ద్వారా బిల్లింగ్ అయిందా లేదని చెక్ చేసుకుని వాళ్ళైతే కన్ఫర్మ్ చేశారు. సో రెండు వందల ఇరవై మూడు గ్రాములు అప్రాక్సిమేట్లీ ఉంది. అంటే ఆ రోజు రేటు ప్రకారం పంతొమ్మిది వేల ఏడు వందలు సంథింగ్ ఎంతో వచ్చింది దానికి. సో నేనేంటంటే ఇంత లావి పెట్టుకోలేను ఇప్పుడు అని చెప్పేసి నేను అవి అయితే ఇచ్చేసాను. అక్కడ ఏమవుతుందంటే నడిచేటప్పుడు మనకి మార్క్ పడిపోతుంది అనమాట. సో అఫీషియల్గానే అప్పుడప్పుడు ఏదైనా సందర్భానుసారంగా పెట్టుకుంటాను నేను అవి. సో అవి ఏంటంటే బాగా నడవడానికి వీలవ్వట్లేదు అనమాట. సో ఇలా కాదని చెప్పేసి కొంచెం యాంటిక్లోనే కొంచెం డైలీ వేసుకునేలాగా లూజ్గా అంటే గొలుసులా ఉండేలా తీసుకుందామని చెప్పేసి నేనైతే జిఆర్టీ రాజమండ్రి విజిట్ చేశాను. సో ఇక్కడ వచ్చేసి నేను నా సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి నా పట్టీలు అండి. ఇవి రెండు వందల ఇరవై మూడు గ్రాములు. ఇది నేను శ్రావణ మాసం అంటే ఈ two thousand twenty three yeah two thousand twenty three శ్రావణ మాసాన్ని తీసుకున్నాను. సో ఇక్కడ నాకు నచ్చిన మోడల్స్ మీకు చూపిస్తున్నాను అనమాట. ఒక త్రీ మోడల్స్ ఎన్నో తీసి బయట పెట్టుకున్నాను, అన్నీ కూడా కాలుకి పెట్టుకుని చూసుకున్నాను. అండ్ ఫింగర్ టోరింగ్ కూడా, I mean మెట్ట కూడా ఒకటి తీసుకున్నాను అనమాట. చాలా బాగా నచ్చింది. ఇది పొడుగ్గా ఉన్నాయి కదా, ఇవి ఏమంటే యాంటిక్ వాడే కొలిది మనకి ఇంకొంచెం లూజ్ అయిపోతుందంట. సో కొంచెం కొంచెం లూజ్ అవుతుందండి అని చెప్పేసి అన్నారు ఆయన. సో అందుగురించి నేనేమనుకున్నానంటే అబ్బా లూజ్ అవ్వకూడదు అని చెప్పేసి చూస్తున్నాను. సో ఇవి చూస్తున్నారు కదా, ఇవి కూడా నాకు నచ్చాయి. బట్ డైలీ పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు, బట్ మనం ఏమి మట్టిలో అలా తిరగం కాబట్టి అండ్ మొక్కలు అంత పెద్దగా లేవు కాబట్టి మట్టి అయితే పట్టదు అని చెప్పేసి కన్ఫర్మేషన్కి వచ్చాను. ఇంకో నా పట్టీలు అండ్ నేను తీసుకోవాలనుకున్న పట్టీలు అనమాట. సో ఇవి మోడల్. సో చాలా బాగుంది. అంటే two thousand twenty three grams అంటే చాలా ఎక్కువ చెప్పాలంటే. సో దానికి నాకు ఆల్మోస్ట్ త్రీ ఐటమ్స్ వచ్చాయన్నమాట. అది కాకుండా నాకు ఈ పట్టీలు కూడా నచ్చాయి. బట్ ఇందులో ఏంటంటే గోల్డ్ యాంటిక్ కూడా ఇచ్చారు మళ్ళీ. ఇది ఏంటంటే అప్పుడప్పుడు ఏదైనా పండగలకి అలాంటి సందర్భాలకి వేసుకుంటే బాగుంటుందని అనిపించింది నాకు. ఏంటంటే డైలీ వేర్ ఆల్రెడీ ఉన్నాయి, బట్ ఇది కూడా ఒక డైలీ వేర్ యాంటిక్ కూడా ఒక డైలీ వేర్ కావాలని చెప్పేసి నేనైతే వెళ్ళడం జరిగిందనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు నచ్చిన మోడల్స్ అన్నీ ఇక్కడ మీకు చూపిస్తున్నాను, షోకేస్ చేస్తున్నాను. సో ఇది కూడా నచ్చింది, గట్టిగానే ఉంది చేత. అండ్ ఆల్మోస్ట్ అది ఒక నైంటీ గ్రామ్స్ ఎంతో ఉన్నట్టుంది, బాగుంది మోడల్. నైంటీ అంటే అబౌవ్ హండ్రెడ్ ఉన్నట్టుంది, యా అబౌవ్ హండ్రెడ్ ఉంది, బాగుంది మోడల్. జస్ట్ మనకి స్టోన్స్, ఫిట్టెడ్ స్టోన్స్ ఇవన్నీ వచ్చాయన్నమాట. బాగుంది, మంచిగా కనిపిస్తుంది పాదానికి కూడా. బట్ నాకు వచ్చి కింద మామిడి పిందులు కనిపించాయి కదా, ఇటువంటి మనకి నార్మల్ పాల వెండి, I mean normal వెండిలో కూడా మనకి అలాంటి మోడల్స్ చాలానే చూసి ఉంటాము. నాకైతే ఆ యాంటిక్ నచ్చాయి అనమాట. సో రేట్ వచ్చేసి ఆ రోజు almost one nought three rupees one nought four రూపీసో ఉందండి. సో ఫస్ట్ టైం నేను జిఆర్టీ విజిట్ చేశాను. యాక్చువల్ చాలా ఎర్లీగా వెళ్ళాను నేను, అంటే like almost eleven o'clock around వెళ్ళాను. కానీ చాలామంది ఉన్నారండి. రేటు ఎంత ఎక్కువ ఉన్నా పాపం అవసరం ఉన్నప్పుడు మరి ఇంకా తీసుకోక తప్పదు కదా. సో అలాగా వెళ్ద వెళ్ళిన వాళ్ళైతే చాలామంది ఉన్నారు. సో నేను కూడా అలాగే వెళ్ళాను అనమాట. సో నాకు కూడా అంటే లోకల్గా తీసుకుందాము, కొంచెం ప్రశాంతంగా మన ఊరు వచ్చాం కదా, హ్యాపీగా షాపింగ్ చేసుకుందాం అన్నట్టుగా చూస్తున్నాను. ఇక్కడ నాకు నేను నేను నాకు నాకు నచ్చిన మోడల్స్ అన్నీ కూడా నేను కాలుకి పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి జడ చేతలా ఉంది, మనం జడ అల్లుకుంటాం కదా, ఆ జడ చేతలా ఉంది. సో ఇది కూడా కొంచెం లూజ్ అవుద్ది అన్నారు. నేను ముందు రోజు వి విజయవాడలోని మెట్టలు కొన్నాను కదా, సాదా మెట్టలు, అవి నాకు ఆలుకున్నాయి ఇక్కడ. సో అవి కొత్తవే. అండ్ ఇప్పుడు నేను ఇక్కడ పట్టీలు షాపింగ్ చేశాను కదా, ఇక్కడ కూడా నేను మట్టెలు తీసుకున్నాను అనమాట. సో నాకు నచ్చిన మోడల్ అండ్ నేను ఇంకొక మోడల్ చూస్తున్నాను కదా, రెండు కూడా కాలుకి పెట్టుకుని చూసుకున్నాను. నాకైతే ఈ మోడలే నచ్చింది, ఎందుకంటే కొంచెం లూజ్ చైన్ లాగా ఉంది, స్టిఫ్గా లేదు. సో అందుకోసం అనమాట. సో పట్టీల కలెక్షన్ ఏంటి, జ్యువెలరీ కలెక్షన్ ఏంటి, నా ఆల్వేస్ బెస్ట్ చాయిస్ జిఆర్టీ అండి. సో కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. బట్ ఇప్పుడు స్కీమ్స్ అయితే నేను ప్లాన్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ నా స్కీమ్ అయిపోయి వన్ ఇయర్ అవుతుంది. ఎందుకంటే శ్రావణ మాసానికి అయిపోయింది లాస్ట్ టైము. అండ్ గాజులు తీసుకున్నాను అప్పుడు, అది కూడా మీకు చూపించాను. సో ఇప్పుడైతే నాకు స్కీమ్స్ ఏం పెద్ద బెనిఫిట్గా అనిపించలేదు జిఆర్టీలో. సో అందుకోసం నేను స్కీమ్ అయితే ఏమీ ప్లాన్ చేయలేదు. సో మెట్టలు అని చెప్పాను కదా, సో ఈ మెట్టలు అనమాట. సో చాలా బాగున్నాయి. అంటే లైక్ ఎప్పుడైనా సందర్భంగా లైక్ ఏదైనా ఫంక్షన్స్, హడావిడి, పెళ్ళిళ్ళు అలా ఉన్నప్పుడు చక్కగా చేసుకోవచ్చు అని నాకు అనిపించింది. సో ఫైనల్గా నేను అమ్మ కోసం మనకి సన్న పట్టీలు ఉంటాయి కదా, ఎర్త్వామ్ మన ఎలుగుపాము అంటారు కదా, సో అలా సన్నగా తాడు పట్టీలు అంటారు, యా. సో అలాంటివి సాదా పట్టీలు అనమాట ఆవిడ కోసం డైలీ యూజ్. అండ్ అలాగే నా కోసం ఆవిడ పిందులు, అండ్ అలాగే యాంటిక్వి మట్టెలు, యాంటిక్ పట్టీలు, యాంటిక్ మట్టెలు. సో కంపల్సరీ నాకు జిఆర్టీలో నచ్చే ప్రాసెస్ ఏంటంటే కంపల్సరీ భగవంతుడి దగ్గర పెట్టిస్తారు, వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టిస్తారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ వాళ్ళు ఇచ్చేటప్పుడు కూడా మంచి మాట ఒకటి చెప్పిస్తారు, మీరు ఇంకా వెయ్యి తులాలు కొనాలి, లేదా వంద తులాలు కొనాలి, లేదంటే చాలా మంచిగా బ్లెస్ చేసి ఇస్తారనమాట. చాలా హార్ట్ఫుల్గా అనిపిస్తుంది అది మాత్రం. ఆ బ్లెస్సింగ్ అలా తీసుకోవడం అనేది ప్రతిసారి కూడా అదొక పాజిటివ్ వైబ్ అనిపిస్తుంది. సో అదే నన్ను మళ్ళీ మళ్ళీ రప్పించేలా చేస్తుందేమో అని నా ఫీలింగ్, నా ఇంటర్నల్ ఫీలింగ్ అనమాట. సో ఫైనల్లీ నా షాపింగ్ అయితే జిఆర్టీలో అయిపోయిందండి. సో నేను చూసినవి అండ్ మీకు చూపించినవి ఎలా అనిపించాయి అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. That's all for today guys.
విజయవాడలో నేను లాకెట్ తీసుకున్నాను కదా, అమ్మవారి రూపు. సో ఇక్కడ నేను వేసుకున్నాను కదండి, అదే చాలామంది అడిగారు చూపించమని. సో ఈ క్రిస్టల్స్కి నేను ఆ రెండు డాలర్స్ అంటే అమ్మవారి రూపులు రెండు కూడా ఇలాగా నేను పేరప్ చేసి వేసుకున్నాను అనమాట.